ప్రజల అవస్థలు తీర్చ కదిలింది వ్యవస్థ, మార్పు కోసం మంచి కోసం.
గారి నాయకత్వం, ఎమ్మెల్యే గారి నాయకత్వం, ఎమ్మెల్యే గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రైతన్న గారి నాయకత్వం, రైతన్న గారి నాయకత్వం, రైతన్న గారి నాయకత్వం.
ఈరోజు మెదక్ మున్సిపాలిటీలో తైబజారు వసూలు మున్సిపల్ తరఫున చేస్తున్నందున మధ్యలో కమిషనర్ గారు గాని, చైర్మన్ గారు గాని, అధికారులు గాని వేలం పాట పెడతామని చెప్పి అన్నందున దానికి మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి వేలం పాట పెట్టద్దు సార్, ఒక్కొక్కరి దగ్గర రైతుల దగ్గర యాభై నుంచి వంద రూపాయలు వసూలు చేస్తారని చెప్పి మేము దాన్ని రద్దు చేసి మేము మున్సిపాలిటీ తరఫున ఇరవై రూపాయలు లెక్క రైతుల దగ్గర తీసుకుంటే వాళ్ళు మంచిగా బతుకుతారని చెప్పి మేము ఆయనకు విన్నవించుకోవడం జరిగింది. కావున ఆయన రైతుల పక్షపాతిగా అను అనుకోని రైతుల గురించి మన కష్ట సుఖాలు తెలుసు కాబట్టి ఆయన ఎమ్మెల్యే గారు ఈ రోజు వేలంపాట రద్దు చేసి కాంట్రాక్టర్ లేకుండా చేసిండు కాబట్టి ఆ ఘనత ఆయనకే దక్కుతుందని చెప్పి మేము విన్నవించుకుంటున్నాము. ఈ రోజు ఇరవై రూపాయలు పది రూపాయలు మున్సిపాలిటీ వాళ్ళు వసూలు చేస్తున్నారు కాబట్టి సంతోషకరంగా కూరగాయలు ప్రజలు మా రైతులు అందరూ కూడా అమ్ముకుంటున్నారు కాబట్టి ఆయనకి ఇవాళ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై రోహితన్న, జై రోహితన్న.